Audio Jungle.
నమస్కారం. ఈరోజు ఈ పత్రికా విలేకరుల యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా నిలుస్తున్నటువంటి మనుబోలు మండల నాయకులు దాసరి భాస్కర్ గౌడ్ గారికి నెట్ క్యాప్ డైరెక్టర్గా ఇవ్వడం వల్ల ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మేమందరం సంతోషిస్తూ ఈ పదవి రావడానికి ముఖ్య కారకమైనటువంటి సర్వేపల్లి శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులు కాకాని గోవర్ధన్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. తనకు వచ్చిన పదవికి మరింత వన్నె తెచ్చే విధంగా ఆయన ప్రవర్తిస్తాడని మేమందరం ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
అంతే, సింపుల్గా
రెండు మాటలు
ఈ పత్రికా సమావేశం ఏర్పాటు సందర్భంగా ఇక్కడికి వచ్చిన నాయకులు, మీడియా మిత్రులు, పత్రికా సోదరులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకున్నా. మా గౌరవ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి ఆశీస్సులతో జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడిగా ఉన్న దాసరి భాస్కర్ గౌడ్ గారికి, మన గ్రామానికి చెందిన భాస్కర్ గౌడ్ గారికి ఈరోజు అదనంగా మళ్ళా ఒక నెట్ క్యాప్ డైరెక్టర్గా ఆయన్ని ఈరోజు ఎమ్మెల్యే సహకారంతో నియమించడం జరిగింది. దానికి ఈ మనుబోలు గ్రామ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నారు. అదే మాదిర ఈరోజు అన్ని సామాజిక వర్గాల్లో ఒక బీసీ నాయకుడు అనేది కాకుండా అన్ని సామాజిక వర్గాల్ని ఆత్మీయంగా పలకరింపుతో అందరినీ కలుపుకొని ఓర్పు సహనంతో అందరికీ ఏదైనా ఒక నేర్పుతో ఒక మధ్యస్థం చేయడంలో కానీ, లేకపోతే ఏదైనా ఇతర కార్యక్రమాలు ఎవరికి ఇబ్బంది లేకుండా పార్టీ ద్వారా కానీ పార్టీ రహితంగా కానీ అజాత శత్రువుగా ప్రేమించబడే మా భాస్కర్ గౌడ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
వచ్చిన ఈ పత్రికా సమావేశానికి వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు ఈ ఈ ప్రెస్ మీట్ పెట్టిన ముఖ్య ఉద్దేశం మా బావగారు దాసరి భాస్కర్ గౌడ్ గారికి నెట్ క్యాప్ డైరెక్టర్గా జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో, గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో దీనికి ఆ పదవి వరించింది. దీనికి ముఖ్య కారకుడు మా ప్రీతమ శాసనసభ సర్వేపల్లి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్యే సర్వేపల్లి ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆశీస్సులు మా గుర్తింపు.
ఈ పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి ఏ స్థాయిలో ఎంత దూరం పనిచ్చినా కూడా కష్టపడి పనిచేస్తానని కోరుకుంటూ పేరు పేరున మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.